పోల శ్రీనివాసులు, జొన్నవాడ బుచ్చిరెడ్డిపాలెం మండలం దేవస్థానం ఈవో.
ఇహ పూరుషాః ఇహో సహస్రదక్షిణో రాజస్పోషో విషూవసు సోమేనాదిత్యా సమిధः సోమేన పృథివీ గృథ అథో నక్షత్ర మేషాం ఉపస్థో సోమ ఆధిపః ప్రస్వస్త ప్రేయం ప్రజయా
ఈరోజు ఉండీలు తీస్తే స్థానికులకి ఇవ్వకుండా టౌన్ ఎస్పేట నుంచి పిలిచి వ్యాపారస్తుల్ని వాళ్ళకి లక్ష కావాలంటే లక్ష, యాభై వేలు కావాలంటే యాభై వేలు, ముప్పై వేలు కావాలంటే ముప్పై వేలు, ఎంత కావాలంటే అంత. మేము పోయి అడిగితే రూపాయి కాడ ఇవ్వటం లే. నేను బ్యాంకింగ్ మేనేజర్ని అడిగితే ఈవో ఒక లిస్టు రాశాడు, ఆ లిస్టు ప్రకారమే నేను ఇస్తాను అన్నాడు బ్యాంకింగ్ మేనేజర్. ఆ లిస్టు ఒకరు నా చేతికి ఏంటి సార్, ఆయన ఉండేది లేనిది నేను చూసుకుంటానన్నా కానీ దాంట్లో నన్ను ఇన్వాల్వ్ చేయవద్దని చెప్పి బ్యాంకింగ్ మేనేజర్ నాకు చెప్పాడు. వాళ్ళకి ఇవ్వాలన్నా బయట ఊరు వాళ్ళకి ఇవ్వాలన్నా ఒకసారి చెప్పండి.
ఉండు, ఇలా చిల్లర ఇచ్చే.
ప్రియం ప్రజయా దేవమత్సతాం అస్మిన్ దివో గార్హపత్యాయ
గతంలో ఈ వాళ్ళందరూ పనిచేసిన వాళ్ళు మనకి ఎంత కావాలంటే అంత ఇచ్చేది. ముందు ఊళ్ళో వాళ్ళకి ఇచ్చి తర్వాత బయట ఊరు వాళ్ళకి ఇచ్చేది. ఈ ఈవో అట కాదు, బయట నుంచి పిలిపిచ్చేస్తున్నాడు. టౌన్ హాస్పిటల్ నుంచి పిలిపించాడు. రంగనాథ స్వామి దేవస్థానం చైర్మన్ మంచికంటి శ్రీనివాసులు గుమస్తా వచ్చాడు ఇక్కడికి.
ఏనాపద్యా కన్వగుంసగం రజస్వాధ ఈ వదమావదాసి
ఏందన్న మీ సమస్య అంటే ముప్పై ఐదు వేల రూపాయలు చిల్లరిస్తా అన్నాడు ఈవో. నేను అందుకని వచ్చాను అని అన్నాడు. ఇక్కడ స్థానికులకి ఇవ్వకుండా బయట నుండి నుంచి పిలిపించి మొత్తానికి ఇచ్చేస్తున్నాడు. దేవస్థానం కాడుండి అంగళ్ళ వాళ్ళకి ఇవ్వాలన్నా బయట ఊరు వాళ్ళకి ఇవ్వాలన్నా
ప్రియం వధూ పుమాగం సమే సౌభాగ్యమస్మై దత్వా త్వన్నక్షత్రాణాం మే త్వధి సమాపాది పృతన్యతः సప్తర్షయ ప్రథమా.
వాళ్ళు చూసుకుంటారు వంతకి ఎంత ఇచ్చేది. పైన జిల్లా అధిక దేవాదాయ శాఖ మంత్రి రామనాయుడు గారిని ఈ ఈవో మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఇట్నే ఎమ్మెల్యే ఏ వేమిరెడ్డి ప్ర ప్రశాంత్ రెడ్డి అమ్మగాడ ఈ ఈవో మీద కఠినంగా బయటకు పంపించాలి ఇతన్ని.